అమ్మా కటింగ్ చేయించుకొచ్చుకుంటా పైసలు.
మంగళవారం పూట కటింగ్ చేయించుకుంటావరా? ఇంత మోనాశపోయి నడు నుంచి.
కటింగ్ చేయించుకోనికే జుట్టు పెరగాలి కానీ మంగళవారం పని ఏంది? అమ్మా జుట్టు పెరిగిపోతుంది, ఇయ్యాలన్నా కటింగ్ చేయించుకుంటా పైసలు.
ఇలా శుక్రవారం పొద్దు పడ్డది, ఇవాళ కటింగ్ చేయించుకుంటావరా? నడు నుంచి.
అమ్మా జుట్టు జాంబి లెక్క పెరిగిపోతుంది, ఇయ్యాలన్నా చేయించుకుంటా.
ఇలా చతుర్దశిరా, చేపించుకోకూడదు.
అమ్మా ఇయ్యాలన్నా చేయించుకుంటానే కటింగు.
ఇలా అమాసరా, అడవినా కొడుక, చేపించుకోకూడదు.
అమ్మా ఈ ఎంట్రుకలన్నీ అడవి లెక్కనే పెరిగినాయి.
తుప్పలేంద్రా, తిండి పోతాడా? పిల్లయన్న నీళ్ళు పోసుకున్నదా?
అమ్మా
కటింగ్ చేపించుకొని ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా, నడు చేపించుకోపా.
నువ్వెప్పుడు చెప్పినావు?
One hour later.
Hi లడ్లు
కటింగ్ చేపించుకో అన్న కదరా, ఈడేం చేస్తున్నావు?
చేయించుకొచ్చుకున్నా,
పైసలు సగమే ఇచ్చినావు బిడ్డ,
మొత్తం ఇచ్చిన.
మరి సగమే చేసిండేరా.
పిచ్చమ్మ నీకు తెలియదు కదా, ఇది స్టైల్ కటింగే, కొమ్ముల కటింగ్.
ఏం కటింగు?
కొమ్ముల కటింగ్.
కొమ్ముల కటింగ్ కొడుక, కొవ్వటి కొట్టుకుంటున్నావురా?
కొట్టకే కొట్టకు
నా చేతులు పట్టుకొని నన్నే కొడతావురా కొడుక.
కొట్టకే, నేనెప్పుడు కొట్టినా నిన్ను?
కొడుక నడు, నిమ్మకాయ బాలు కొట్టించుకొని రాపో.
మళ్ళనా?
పట్టుకుంటే చేతికి ఎంటికెళ్ళి అందొద్దు, నడు చేసుకోపో.
మోడల్ మోడల్ సూపర్ మోడల్, హడల్ హడల్ గుండె దడల్.